ముందంటే పెట్టుకున్నాం. జాగ్రత్త ఉంది కదా.
Hello hello
okay.
జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం,
ప్రశాంత నాయకత్వం, నాయకత్వం.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
దా లైన్మెన్ సార్ దా సుధా దారా కలుసుకుంటూ పోవాలి ఫాస్ట్. ఎంపీపీ టేకూరు ఎంపీపీ, మేము అమీనాపూర్ ఎంపీటీసీ, అక్కోర్ ఎంపీటీసీ, సిద్ధరాంపల్లి పాతది, కమ్మర్పల్లి ఎంపీటీసీ, కమ్మర్పల్లి ఎంపీపీ, మోర్తాడ్ జడ్పీటీసీ, సూర్యనంద మడుగుపాటిపల్లి మోర్ వేరుగడ్డ, జయేందరు అతుల్ మాజీ సర్పంచ్ మడుగుపాటిపల్లి, పిఎస్ఏ కమ్మర్పల్లి, రవి నడుపుదా. ఫోటోలు మళ్ళీ వేస్తుంటేనే ఫోటోలు దిగు, దించేయరు బాబు, కలుస్తుంటేనే ఫోటోలు దిగాలి. రాజేశ్వర టీఆర్ఎస్ మోర్తాడ్ టూ థౌసండ్ వన్ ఏలియా మోర్తాడ్ మడుగుపాటిపల్లి, బాలరాము పిఎస్ఐ కమ్మర్పల్లి అంటే కమ్మర్పల్లి, చౌట్పల్లి ఎంపీటీసీ.
మా పాతోడే నవీన్ గౌడ్ సౌత్పల్లి, వీడు పాతోడే, వైఎస్ఆర్ సతీష్ కౌన్సిలర్, ప్రసాద్ కౌన్సిలర్ భీమ్లా, సత్తన్న మోర్తాడు, పుష్పల్ వైస్ చైర్మన్, councillor Narsaiah. ఇలా నాన్నల పేరు చెప్పు, ప్రసాదాల ఫాదర్ పేరు చెప్తాను. చిన్న ఫాదర్ ఉపేందర్ ఎంపీపీ ఏరుగట్టు, ఎంపీ పేరు ఎంపీ ఏరుగట్టు, Upender Reddy, Madhu M P T C Yergattu, Sharma Naik, Prakash ex M P P Kamal, Shivaji Naik ex M P P Gopi Ashapur ex M P P ex sarpanch, Velpur అంత మాజీ సర్పంచ్. ఇలా నాయన వెంకటరాజు రాము రాము సామ బాలు కలుసుకో. ఏ బాలరాజు దారా, బాలరాజు మోతి పార్టీ మొన్న పిఎస్ఎస్ఎన్ రాజేష్ దా దా వాడి ఎంపీ చెట్పల్లి బాగోలే మండలం నాన్న పేరు చెప్తా, భీమగల్ ఎంపీ చేంగల్ ముత్తెన్న పోదు మాది ఎంపీ. జల్దీ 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 ఫాస్ట్ ప్లీజ్, టైం బాగా అవుతుంది. పాత పాత రామన్నపేట బాబు రెడ్డి భువన సముద్ర పిఎస్సి రాజారెడ్డి సాబ్ రమేష్ అన్న బాగా
మీ ఆశీర్వాదంతో అప్పుడు చైర్మన్ అయింది.
నడప.
బండి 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 అటు యాక్టివ్. వేసుకో, ఏ, కండువాలు, ఏ.
నాకు ఈ చెయ్యి కొంచెం వెనకకి పెట్టు అన్న.
అగస్త్య నామధేయస్య, అజయ్ కుమార్ నామధేయస్య, దీపికా నామధేయస్య, నామధేయస్య.
బాబు రే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రాణం పోసి భగీరథుడతడేరా. పసిడి బీదల క్షేమం చూసి అందుల కవ్వల ఆసరనిచ్చి భద్రత తానే భరోసనిచ్చిన బాపు అతడేరా. వాడెవ్వడో వచ్చి కూటమి పెడితే, వీడెవ్వడో వచ్చి కుట్రలు చేస్తే, మా తండ్రి త్యాగం అసలే మరువం. పాలిచ్చి సాకిన దమ్మును విడువం. పూటలు పుట్టల బానిస బతుకును అస్తిత్వాల అస్తిత్వమై చేద్దాం. తెలంగాణ నేల మీద మన బంజారా బిడ్డల భవితకు బాటలు వేశాడే. పగలు రాత్రి లాంతర్ తానై వెలుగులు చించాడే. మన పల్లె పట్నం నిరంతరంగా వీక్షించాడే. ముస్లిం గురుకుల మీద షాదీ ముబారక్తో మైనారిటీ జాతికి ఆత్మ బంధువు అయ్యాడే. నాలుగు లక్షం ఎండల వ్యూహంతో పునాదులేసెను రేపటి కోసం వేద్దాం ఓటు టీఆర్ఎస్ కందిద్దాం గెలుపు. తెలంగాణ నేల మీద వేద్దాము ఓటు, కారు గుర్తుకు వేద్దాం ఓటు. ఓ వీడెవ్వడో వచ్చి కుట్రలు చేస్తే మా తండ్రి త్యాగం అసలే మధురం. పాలిచ్చి సాగిన దమ్మును విడువ. పూటలు పుట్టల బానిస బతుకును అస్తిత్వాల అస్తిత్వమై చేద్దాం. తెలంగాణ నేల మీద వేద్దాము ఓటు, కారు గుర్తుకు వేద్దాం ఓటు.
సాధించినావు ఈ నేల నిండుగా, చల్లగా వర్ధిల్లు సామి నిండుగా నూరేళ్ళు, దేశమే నీ ఇల్లు చంద్రశేఖర బయలెల్లు.
మంచిగా పట్టరా. మళ్ళీ అందరు రండి ప్లీజ్ మీటింగ్ కాడికి.
స్టార్ట్ చేయాలా? స్టార్ట్ చేయాలా?
ఏమైంది?
రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కేసీఆర్ గారి యొక్క ఆదేశం మేరకు Nizamabad parliamentary constituency B R S party అభ్యర్థిగా మరి మన ప్రశాంత్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం బాల్కొండ ఎమ్మెల్యే గారు, వారి సహకారంతో ఇవాళ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను నేను. మరి ఈరోజు బాల్కొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి వేల్పూర్ మండల హెడ్ క్వార్టర్లో పాదయాత్ర మరియు మరి భగవత్ యొక్క దర్శనం చేసుకొని పాదయాత్ర పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రజాస్పందన చాలా బాగుంది. ఇలా చూస్తున్నారు ప్రజలు. మరి ఎంపీ, ఈ ప్రాంత ఎంపీగా ఏ ఒక్కరోజు కూడా గ్రామంలో తిరగలేదు, వారి నిధులు కూడా ఇవ్వలేదు. ప్రజలు చాలా వారి ఇద్దరి మీద అసంతృప్తితో ఉన్నారు. జీవన్ రెడ్డి గారు అయితే గ్రాడ్యుయేట్ కా కాన్స్టిట్యూన్సీకి వెళ్ళి ఎమ్మెల్సీగా గెలుపొంది గత ఐదేళ్ళ నుంచి ఐదేళ్ళ నుంచి మరి గ్రాడ్యుయేట్ల గురించి కానీ ఈ ప్రాంత సమస్యల గురించి కానీ మాట్లాడిన పాపన పోలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయన్ను అభ్యర్థిగా నియమించడం, అదేవిధంగా బీజేపీ అభ్యర్థి అరవింద్ మరి గత ఐదు సంవత్సరాలలో ఆ చేసిన అభివృద్ధి ఏందో నాకు అర్థమైతలేదు, ప్రజలకు అర్థమైతే అర్థమైతలేదు. పార్లమెంట్లో మాట్లాడకపోవడమే కాకుండా బయటకు వచ్చి అడ్డమైన వ్యాఖ్యానాలు చేస్తున్నాడు, అడ్డమైన మాటలు మాట్లాడుతున్నాడు. ప్రజలు గెలిపించింది అడ్డమైన మాటలు వినడానికి కాదు, ప్రజలు గెలిపించింది ప్రాంతం డెవలప్ చేయమని, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా నిధులు తేవాలని కోరుకున్నారు తప్ప ఇలా పెద్ద మనుషులను పట్టుకొని తిట్టడము, బూతు మాటలు మాట్లాడడము ఎవరికి ఇష్టం లేదు. మరి ప్రజలు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమం ఏంటి, ఈ ప్రాంతంలో ప్రశాంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏంటి, సంక్షేమ ఫలాలు ఏంటి గమనిస్తున్నారు. ప్రజల స్పందన కూడా చూస్తున్నాను నేను. చాలా బాగా పనిచేసింది మా ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ ఫలాలు కానీ టైంకు టెన్షన్గా అందించినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు అబద్ధాలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ఫోర్ ట్వంటీ వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రజలు మోసపుస్తా ఉన్నాడు. గత మూడు నెలలు అవుతుంది, ఒక వంద పన్నెండు రోజులు అవుతుంది. ఈ రోజుకు ఒక వంద పన్నెండు రోజులలో ఆయన చేసింది ఏంటంటే కక్ష సాధింపు ధోరణి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు తప్ప వేరే పని ఏం చేయడం లేదు. తప్పకుండా ఈ ప్రాంతంలో గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన నా పనితీరు గురించి కూడా ఈ ప్రజలకు తెలుసు. తప్పకుండా కేసీఆర్ గారి యొక్క ఆలోచన కూడా ఈ ప్రాంతంలో బాజిరెడ్డి గోవర్ధన్ గారిని అభ్యర్థి పెడితే తప్పకుండా గెలుస్తారనే నమ్మకంతో పంపించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలకు నా విజ్ఞప్తి, తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్గా నన్ను అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై
జై తెలంగాణ, జై తెలంగాణ. అత్యంత సీనియర్ రాజకీయ నాయకులు, నాలుగు సార్లు శాసనసభకు ఎన్నికైనటువంటి వ్యక్తి, మరి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు కేసీఆర్ గారు వారిని నిలబెట్టడం జరిగింది. ఇవాళ ఎక్కడికి పోయినా వారి అభ్యర్థిత్వం పైన వారిపైన విపరీతమైన ప్రజాభిమానం కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే దీనికి కారణం ఒకటే, తన మీద నిలబడ్డటువంటి అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి వారు మరి ఇప్పటికి ఎమ్మెల్సీగా ఉన్నారు. మన ప్రాంతానికి సంబంధించే ఎమ్మెల్సీ ఆయన. కానీ ఏనాడు కూడా ఒక్క ఊరికి వచ్చిన పాపాన లేదు, ఒక రూపాయి సాయం చేసిన పాపాన లేదు. కాబట్టి ప్రజలు అనుకుంటున్నారు ఆయన ఎక్కడి నుంచో వచ్చినాడు, ఆయన ఎన్నడూ కూడా మా దగ్గరికి రాలేదు, ఆయన ఎవరో కూడా మాకు తెలియదు, మేము బాజిరెడ్డి గారే మాకు మాకు మనిషి, మా ఇంటి మనిషి తిరిగా మా అందరికి తెలిసిన మనిషి ఆయన. ఈ ప్రాంతంలో మరి అటు ఆర్మూరు నుంచి, రూరల్ నుంచి, ఇట్లా అనేక ప్రాంతాల నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మాకు బాజిరెడ్డి గారే మా ఇంటి మనిషి, ఆయన ఎవరో తెలియదు, ఆయన ఎవరో తెలియదు మాకు జీవన్ రెడ్డి గారు అన్న మాట మాట్లాడుతున్నారు. అట్లనే ఇంకొక అభ్యర్థి అరవింద్ గారు ఉన్నారు. మరి ఆయన ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ. ఆ రోజు పోయినసారి ఎన్నికల్లో మరి మాయ మాటలు చెప్పి పసుపు బోర్డు పెట్టిస్తా ఐదు రోజుల్లో అని చెప్పి ఓట్లు దండుకొని ఎంపీ అయినాడు. ఐదు రోజులుగా ఐదు సంవత్సరాలు అయిపోయింది, పసుపు బోర్డు ఎక్కడనో తెలియదు. ఏమన్నంటే పెట్టినామంటాడు. నేను సవాల్ విసురుతున్న ఈ అంబేద్కర్ సాక్షిగా, నువ్వు ఒకవేళ పసుపు బోర్డు పెట్టి ఉంటే దా నువ్వు నేను పోదామా, పసుపు బోర్డు ఎక్కడున్నదో దాని దర్వాజా తీయు, ఆ కుర్చీలో కూర్చోబెట్టు నన్ను, నీ రూమ్లోకి తీసుకపో, అది ఏడున్నదో నాకు చూపియు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇట్లా ఇంకా మాయ మాటలు చెప్తున్నారు. పోయినసారి ఎన్నికల్లో ఐదు రోజుల్లో పసుపు బోర్డు తెస్తా అన్నాడు, మళ్ళీ ఇప్పుడు కూడా పసుపు బోర్డు తెచ్చినమో అన్న మాయ మాటలు చెప్తా ఉన్నాడు. మరి ఇవన్నీ కూడా గుర్తున్నది. ప్రజలు కూడా ఈ ఎంపీ మా దగ్గరికి ఎప్పుడు వచ్చినాడు, మా ఊరికి ఎప్పుడు వచ్చిండు, మాకు రూపాయి సాయం చేయలేదన్న మాట మాట్లాడుతున్నారు. కాబట్టి ఇద్దరి అభ్యర్థులు కూడా ఇద్దరు అభ్యర్థులు కలిపి ఒక మనం మన దీంట్లో తా తక్కెళ్ళ తక్కెళ్ళ ఇద్దరిని కలిపి ఒక దగ్గర ఒక దాంట్లో కూర్చుండ పెడితే మన బాజిరెడ్డి గారు ఖాళీ చెయ్యంగానే కిందికి పోతుంది, వాళ్ళు ఇద్దరు పైకి పోతున్నారు. అంటే అంత వారు అసలు అభ్యర్థులే గారు బాజిరెడ్డి గారి మీద. వీరికి ఉన్న రాజకీయ అనుభవం, వీరికి ఉన్న ప్రజల కన్సర్న్, ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి కాబట్టి బాజిరెడ్డి గారిని సునాయాసంగా గెలిపించుకుంటామని ప్రజలు చెప్తా ఉన్నారు. ఇవాళ నా వేల్పూర్, నా సొంత గ్రామం వేల్పూర్లో ఇవాళ మరి కాన్వసింగ్ చేసినాం, ఎన్నికల ప్రచారం చేసినాం. మా అక్కలు, మా తల్లుళ్ళు, మా యువకులు అందరూ కూడా మరి వాళ్ళ కారు గుర్తుకే టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికే వేస్తామంటున్నారు. అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. నాన్నెళ్ళు అయింది, వీళ్ళు ఇట్లా మన్నువాడ చాలా చాలా చెప్పినారు, ఒక్కటి కూడా లేదు ఇప్పటికే అని చెప్పి అంటున్నారు అందరు కూడా. కాబట్టి మరి బాజిరెడ్డి గారు బ్రహ్మాండమైన మేయర్తో పార్లమెంటుకి ఎన్నిక కావడం ఖాయం, ఖాయం, ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై తెలంగాణ.